Hello everyone, school assistant biological science prepare అయ్యేటటువంటి DSC aspirants ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు 9:15, 9:15కి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీలో మనకి జెనెటిక్స్, జన్యు శాస్త్రానికి సంబంధించినటువంటి లైవ్ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. గతంలో మనం ఒక క్లాస్ కంప్లీట్ అయిపోయింది, ఒక సెషన్ పూర్తి చేసాము. సో నెక్స్ట్ మనకి ఈ చాప్టర్ కొంచెం లెంతీగా ఉంటుంది, 3-4 సెషన్లు పట్టిద్ది. కాబట్టి దీంట్లో మనకి ఈరోజు సెషన్లో మళ్ళీ జెనెటిక్స్కి సంబంధించినటువంటిది కొన్ని కాన్సెప్ట్లు నేర్చుకుందామండి. దీని నుంచి ఎక్కువగా బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 9:15కి స్టార్ట్ అయ్యేటటువంటి ఈ లైవ్ సెషన్లో ప్రతి ఒక్క DSC aspirant, biological science aspirants participate చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. All notification bell icon on చేసుకొని ఉంచుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి మీరు వెంటనే రిసీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. అందరికీ కూడా all the best. Thank you for watching.